హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి మిగిలిన అన్నంతో vadiyalu. మిగిలిన అన్నం పడేయకోకుండా ఇలా vadiyalu చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మిగిలిన అన్నంతో vadiyalu ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు మిగిలిన అన్నం తీసుకోవాలి. అన్నం అనేది బాగా ఉంటేనే తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ అన్నం మెతుకులు లేకోకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగనే అన్నం అంతా వేసి ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కొంచెం గట్టిగా ఉంది కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చి అల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని ఇందులోకి వేసి అంత బాగా కలుపుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది ఇలా దోసపిండి బ్యాటర్ లాగా ఉండాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే కవర్ కానీ తీసుకొని ఇలా vadiyalu వేసుకోవాలి. కవర్ మీద వేసుకున్నట్లయితే ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసినట్టు వేసుకోవాలి. కవర్ మీద అయితే ఇలా స్ప్రెడ్ చేసినట్టు వేసుకుంటే vadiyalu చాలా బాగా ఎండుతాయి. నేనైతే మరీ చిన్నవి కాకుండా అలానే పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజు వడియాలైనా వేసుకోవచ్చు. ఇలా వడియాలన్నీ వేసుకున్నాక సాయంత్రం వరకు ఈ వడియాలని ఎండనివ్వాలి. ఇలా సాయంత్రం వరకు ఎండబెడితే వడియాలు అనేది ఇలా ఎండిపోతాయి. ఇలా కొద్దిగా పిండి మాదిరి ఉన్నా ఏం పర్లేదు. తర్వాత వీటిని తీసి ఎండబెడతాం కాబట్టి అంత బాగా ఎండిపోతాయి. ఈ క్లాత్ని రివర్స్లో పెట్టి ఇలా వాటర్ని చల్లుకోవాలి.
ఇలా వడియాలకు వాటర్ నంతా తడపాలి. ఇలా వాటర్ నంతా తడిపినాక ఒక 5 నిమిషాలు అలానే ఉంచి తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా పట్టుకొని తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని vadiyalu తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని vadiyalu తీసుకున్నాక ఈ వడియాలని 2 రోజులు బాగా ఎండలో పెట్టాలి. ఇలా 2 రోజులు ఎండపెట్టుకోవాలి. తర్వాత వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ వడియాలని కొన్ని కొన్ని వేసుకుంటూ అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే మిగిలిన అన్నం vadiyalu రెడీ. మిగిలిన అన్నాన్ని పడేయకుండా ఇలా చాలా టేస్టీగా అండ్ ఈజీగా వడియాలను చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.